శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రుద్రోత్పత్తి వర్ణనం ఇరవై రెండవ అధ్యాయం. అనంతరం సూతుడిట్లు చెప్పెను. బ్రహ్మ విష్ణువులిద్దరూ అత్యంత నమ్రులుగా ఉండుట చూసి తేనెవలే పింగళవర్ణ నేత్రములు కలవాడు ఉమాపతి అగు త్రిలోచనుడు, పినాకి త్రిశూలి దక్ష వినాశకుడగు శంకరుడు వారి సత్య ప్రశంస స్తుతిని విని వారి ఎడల ప్రసన్నుడయ్యెను. వారి అమృత సమానమైన వచనాలు విని తెలిసి కూడా మహాదేవుడు వారిని ఇట్లు ప్రశ్నించెను. పరస్పరం ఒకరి హితమును కోరు మరి ఒకరు అగు మహాత్ములైన మీరిద్దరు ఎవరు? మహాభయానకమైన ఈ జలరాశి యందు కమల సమాన నేత్రములు గల మీరెట్లు కలుసుకొన్నారు అనగా ఆ మహాత్ములు ఒకరినొకరు చూసుకుంటూ, మీ నుండి దాచదగిందేమీ లేదు. ఓ మహామాయావి ప్రభో రుద్ర, నీవే మా ఇద్దరినీ సృజించితివి అనగా వారి మాటలు విని వారి ఎడ గౌరవంతో అభినందించి మధురమగు శబ్దములతో, నేను నిత్య శాశ్వతవంతము అమూల్యము భక్తిపూర్వకములకు మీ వచనముల చేత ప్రసన్నుడనైతిని. మీరిద్దరూ నాకు అత్యంతము ప్రియమైన వారు. ఈ సమయాన మీరిరువురకు నేనేమి ఇవ్వగలను? ఎంత గొప్పదైనా అభీష్టముకు వరం కోరుకొనుడు అని పలగా పలకగా శ్రీమంతుడగు విష్ణువు శివునితో, మాకు నీ నుంచి సర్వస్వము లభ్యమైనది. అయినను నీవు మా ఎడ ప్రసన్నుడవైతివి కావున శంకర, నీ ఎడ మాకు దృఢభక్తి నిలిచినట్లు వరమునిమ్ము అని ప్రార్థన చేయగా శివుడు అట్లే అని వరం ప్రసాదించెను. పరమాత్ముడగు శివుడు విష్ణువుకు తన చరణ కమలముల యందు నిలిచినట్లు అచల భక్తి వరం ప్రదానం చేసెను. నీవి విశ్వం యొక్క స్రష్టవు, దీన్ని పాలించు దేవతవు కాగలవు. వత్స, నీకు శుభమగుగాక. ఇప్పుడు నేను అదృశ్యమగుచున్నాను అని చెప్పి పిదప శంకర భగవానుడు బ్రహ్మకు కూడా వరం ప్రసాదించెను. మహాప్రసన్నుడై అతడు తన పవిత్రమగు చేతులతో తట్టి, నిశ్చయంగా నీవు నాతో సమానుడు వగదువు. నీవు నాకు భక్తుడవు కూడా అగుటచే నీకు శుభం జరుగుగాక. ఇప్పుడు నేను వెడలిపోవచున్నాను. సువ్రత, నీవు సదా జాగరూకుడవై ఉండము అని చెప్పి గణాధిదేవుడు సర్వదేవతలకు నమస్కృతుడు అగు శివభగవానుడు అంతర్ధానుడైపోయెను. విష్ణువు నుంచి సంపూర్ణ జ్ఞానం పొంది కమలం నుంచి జన్మించిన బ్రహ్మ సృష్టి చేయాలనే కోరికతో భయానకమైన తపస్సు చేయుట ప్రారంభించెను. ఎంతకాలం చేసినా ఆయన చేసిన ఆ తపానికి ఫలితం లభ్యం కాలేదు. చాలా కాలం ఆ విధంగా చేయగా ఆయనకు కలిగిన దుఃఖం క్రోధంగా మారింది. క్రోధం చే విహ్వలుడైన ఆయన నేత్రాల నుంచి కన్నీరు రాలిపడెను. వాతపిత్త కఫమయమగు ఆ కన్నీటి బిందువుల నుంచి తీవ్ర విషం గల సర్పాలు ఆ జనించెను. మహాభాగ్యశాలులకు ఆ సర్పాలపై స్వస్తిక చిహ్నాలు ఏర్పడి ఉండెను. ఆయన వెంట్రుకలు చెదిరి ఇటు అటు చెల్లా చెదురుగా అయ్యెను. ఆ సర్పముల ఉత్పత్తి చూసి బ్రహ్మ తనను తానే నిందించుకొనెను. నేను చేసిన తపస్సు యొక్క ఫలం ఈ విధంగా ఫలించి నన్ను ధిక్కరించింది. ప్రారంభమందే నా సంతానంగా లోక వినాశం చేయనట్టువి ఉత్పత్తి అయినవి అని భావించి క్రోధం దుఃఖం చేత ఉత్పన్నమైన బాధ బ్రహ్మను మూర్ఛితుని చేసింది. ఆ మూర్ఛయందే బ్రహ్మ ప్రాణత్యాగం చేసెను. ఆ మహా తేజస్వి బ్రహ్మ నుంచి జాలి కొలుపునట్టు ఏడ్చుచున్న పదకొండు మంది రుద్రులు జన్మించిరి. ఏడుస్తూ జన్మించిన కారణం చేతనే వారి పేర్లు రుద్రులు అయ్యెను. ఆ రుద్రులే బ్రహ్మ యొక్క ప్రాణం. రుద్రులు బ్రహ్మ యొక్క ప్రాణము రెండును తాదాత్మిక లేక ఏకరూపములు. సర్వ ప్రాణుల యందు ప్రాణం నిలిచి ఉండును. అత్యంత ఉగ్రమగు తపస్సు చేయువాడు, గొప్ప సచ్చరిత్ర కలవాడు ఒక బ్రహ్మకు శివుడు ప్రాణదానం చేసి బ్రతుకునట్లు చేసెను. ప్రాణాలను పొందిన బ్రహ్మదేవుడు దేవదేవుడగు ఉమాపతికి ప్రణామం చేసి గాయత్రి మంత్రం ద్వారా విశ్వాత్ముడగు ఈశ్వరుని దర్శించెను. ఈ విధంగా ఈశ్వరుని చూసి పలుమార్లు ఆయన్ని స్తుతించి విస్మయమునందుచు తన ఎదుట గల శివునికి పలుమార్లు ప్రణామాలు చేసి, విభు, సద్యోజాతాది రూపమున నీవు ఎట్లు ధరించితివి అని ప్రశ్నించెను. రుద్రోత్పత్తి వర్ణనం అను ఇరవై రెండవ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.